నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే నిన్న వీడియో చూశారు కదండి, మేము ఎలక్షన్స్కి తర్వాత ఫంక్షన్కి వెళ్ళామని. ఆ తర్వాత ఇక నిన్నైతే ఈ పనులండి. ఇంకా గంజి పెట్టుకోవడం, చీరలు ఆరేసేసాను కదండి, అవన్నీ మడత పెట్టేసుకుని నా దినచర్యలో భాగంగా కొన్ని, అంటే నేను చిన్న వీడియోలు పెడతానన్నాను కదండి, నిన్నైతే కొంచెం పెద్ద వీడియో పెట్టాను. మీరు అది చూసుంటారో చూసి ఉండరో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కొంచెం చిన్న వీడియో పెడతానండి, పెద్దది పెట్టాను కదండి, ఫంక్షన్ కదండి, అందుకని తప్పదు ఒకేసారి పెట్టేసేయాలి. అందుకని నేను మొదట్లో చెప్పాను కదండి మీకు, నాది కొంచెం జనాల్లోకి వెళ్ళేదాకా నేను చిన్న వీడియోలు పెడతానని. అందువల్ల పెద్దవి అంటే చూడడానికి బోర్ కదండి, అలవాటు పడిపోతే ఇక ఎవరైనా కానీ చూడాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి నేను చిన్నవి పెట్టి, అంటే నా డైలీ వర్క్ చూపించాలా అనుకొని నేను పెట్టుకుంటున్నాను. మీకు దగ్గరకు రావాలని అనుకుంటున్నాను. ఇక నా వీడియో వల్ల ఏ ఒక్కరికి ఉపయోగం ఉన్నా, అంటే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఉపయోగం ఉన్నా నేను తృప్తిగా ఉంటాను నా వీడియో వలన అని నేను మీకు దగ్గర అవ్వాలనుకుంటున్నానండి. నేనైతే ఆ గంజి పెడతాను కదండి, ఐరన్ కూడా పడలేదని చెప్పాను కదా, అట్లాగే ఇప్పుడు ఆ శారీస్ అన్నీ చూడండి గంజి పెట్టిన ఐరన్ లేదండి, అట్లాగే ఆరేసాను. ఆ తాడు మీద ఆరేసి మనం బాగా ఇదిలిచ్చేసి వాటిని బాగా విదిలించాలండి. గంజి పెట్టిన వాటికి ఆరేసేసి మళ్ళీ వదిలేయకూడదు, కాస్త నీళ్ళన్నీ పోయేదాకా అప్పుడప్పుడు అట్లా కదిలిస్తూ ఉంటే ఇక దానికి ఐరన్ పడలేదండి. ఇక అట్లాగే ఆ బట్టలు కూడాను నేను చెప్పాను కదండి, ఆ అడుగును పెట్టేసి మళ్ళీ పైన మనం మళ్ళీ యూజ్ చేసుకునే బట్టల్ని వాడుకుంటూ ఉంటే ఎప్పుడు రిపీట్గా ఉండకుండా ఉంటాయి. తర్వాత ఇవి మళ్ళీ ఐరన్ అయిపోతాయి. అట్లాగా అంటే ఇవి పిల్లలకి టిప్పులు అనుకోండి, పిల్లలు కాటన్ ఎట్లా కట్టరు, పెద్దోళ్ళకి కూడా అనుకోండి. ఇప్పుడు ఎండలకైతే పిల్లలు కూడా తప్పదండి, కట్టాల్సి వస్తుంది. ఇంకా సరే ఇప్పుడు వాళ్ళు అయితే నైటీలు అవి ఇవి వేసుకుంటారు కాబట్టి, ఇంక మాలాంటి వాళ్ళు ఉంటాం కదండి, మాకు నైటీలు అలవాటు లేదు కాబట్టి ఇక ఇట్లాగే ఇంకా శారీతోని ఉండాలి కాబట్టి కాటనే నాకు అలవాటు అండి. ఈ కాటన్ వాటికి గంజి పెట్టుకోవాలండి, లేకపోతే చుట్టుకుపోయినట్టుంటాయి. చూడండి, పొద్దున్న కట్టుకున్న చీర ఒక 1 అవర్ కల్లా, అంటే వంటలు గింటలు అన్నీ చేసుకుంటాం కదండి, ఇవన్నిటికీ మళ్ళా గంజంతా పోద్ది. ఇప్పుడైతే నిన్న కట్టుకుపోయిన పట్టు చీరనైతే అట్లా ఊరికనే అటు మడత పెట్టేసి పక్కన పెట్టానండి. అది ఐరన్కి కానీ లేకపోతే డ్రై వాష్కి కానీ ఇచ్చేస్తాను. అంటే ఎక్కువసేపు కట్టుకున్నాను కదండి, అందుకని స్వెట్ ఉన్నా ఏమున్నా డ్రై వాష్కి ఇస్తే తర్వాత అది బాగుంటుంది కొత్త చీరలాగా. ఇక అయితే నేను ఈ శారీస్ అన్నీ నాకు కింద అరలో కదండి పెట్టేది కాటన్వి, మళ్ళా పెట్టుకుందాంలే నాకు టైం అయిపోతుంది వంట చేసుకోవడానికి అన్నిటికీ. అదిగాక పువ్వులు అవి మనం కర్టన్లకి దేవుళ్ళకి అవి ప్లాస్టిక్ కొన్ని వేసుంటాం కదండి. ఇక్కడ నా రూమ్లో పెద్ద వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి, అక్కడ ఆయనకు ఒక మాల, తర్వాత వాకిట్లో అవన్నీ వేసుంటాను కదా, అవి కూడా ఇవాళ క్లీన్ చేయాలి, శనివారం కదా క్లీన్ చేయాలా అనుకున్నానండి. పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారని. ఇక వంట అయితే కాస్త లేట్గా అయినా చేసినా పర్వాలేదు, మా అబ్బాయికి ఇవాళ బాక్స్ లేదు కదా శనివారం, అందుకని కొంచెం నిదానంగానే చేద్దామని చెప్పని చిక్కుడుకాయలు వలిచేసి, అంటే ఈ డబల్ బీన్స్ అంటారండి, అంటే పందిరి చిక్కుడుకాయలు, ఇవి వలిచేసి నీళ్ళల్లో వేసేసిపోతే అవి కాస్త నానుతుంటాయి కదండి, పైన ఏమన్నా ఉన్న మట్టి అట్లాంటివి. అందుకని చిక్కుడుకాయలు వలిచేసి అవి నానేసేసి ఇప్పుడైతే ఈ దండలు ఉన్నాయి కదండి ప్లాస్టిక్ ఇవి, అవి అంటే డెకరేషన్వి అన్నమాట. ఇవి కాస్త డస్ట్ పట్టుందండి, పక్కన బిల్డింగ్ కడుతున్నారు కదా, ఊరికే అంతా బాగా డస్ట్ వచ్చేస్తుంది. ఇవి ముందు సర్ఫ్ నీళ్ళు తీసుకున్నానండి, పక్కన పెట్టుకొని ఇప్పుడు మంచి నీళ్ళల్లో అంటే ఒట్టి నీళ్ళల్లో జాడిచ్చేస్తున్నాను. ఇవి ఎందుకంటే అపార్ట్మెంట్ కదండి, బయట ఇదిలిచ్చామనుకోండి ఒప్పుకోరు కదా, అందరికీ డస్ట్ వస్తుందని. ఇక మనం ఇంట్లో ఇదిలిచ్చుకున్నాం అనుకుంటే నాకు ఎలర్జీ అండి, డస్ట్ ఎలర్జీ ఉంది. ఇక ఇదంతా ఎందుకని వాటర్లో పెట్టేసి ఆ మట్టి అంతా ముందు పోయేటట్టు తీసేసి తర్వాత సర్ఫ్లో పెడతాను. మీరు కూడా ఇట్లాగే పెట్టండి, మీకు కూడా డస్ట్ ఎలర్జీ ఉన్నా లేకపోయినా కూడాను మనకి ఇబ్బంది ఉండదండి దానివల్ల. అందుకని నేనైతే ముందు ఈ నీళ్ళల్లో కాస్త ఆ మట్టి అంతా జాడిచ్చేసేసి ఆ తర్వాత ఈ సర్ఫ్ వాటర్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అట్లా వదిలేసేసి మనం పనులన్నీ చేసుకున్న తర్వాత, అంటే ఇంకా వంట పని ఇంకా ఉంటాయి కదండి ఆడవాళ్ళకి, మనకన్నీ మనం టైం టేబుల్ లాగా మన మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుందండి పనులు, ఏది ఫస్ట్ చేయాలి ఏది తర్వాత చేయాలి అనేది. అందుకని నేను మీకు వివరంగా చెప్తున్నాను. ఆడవాళ్ళం కదండి, మనకి ఎవరు చెప్పనవసరం లేదు, అనుభవంతో అన్నీ వస్తూ ఉంటాయి. తర్వాత ఇవన్నీ ఇంకా ఇట్లా తడిపేసేసి ఒక 10 నిమిషాలు అటు పక్క పెట్టేశానండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత వాటిని క్లీన్ చేసేసి ట్యాప్ మీద వేసేస్తానండి. ఇక మీకైతే వంట దగ్గరకు పోయి వంట చూపిద్దామని చెప్పని అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియోలోనే నా కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు పెడుతున్నానండి. మధ్యాహ్నం దాకా చేసిన కొన్ని కొన్ని పనులు పెడుతున్నాను. మార్నింగే నేనైతే నిద్ర లేవడమే, శనివారం కదండి, అదిగాక మా కోడలు పెట్టకూడదు దేవుడికి, అందుకని నేనే నిద్ర లేవడమే స్నానం చేసేసి పూజ చేసేసుకొని తర్వాత ఈ పనులకు వచ్చానండి. ఇక అన్ని బట్టలు మడతేసేసుకోవడము, అవి సర్దేసుకోవడం, దేవుడికి పూజ అయిపోగానే ఇక మిగతా పనులన్నీ చేసేసుకున్నాను. తర్వాత వంట, ఇంకా వంట దగ్గరకు వచ్చి ఈ ఇందాక బీన్స్ వదిల్చాను కదండి, అదే పందిరి చిక్కుడుకాయలు, అవి తాళింపు చేసేసాను. ఆ తాళింపు చేసి ఇక పప్పుచారు పెట్టానండి. మీరు పప్పులుసు అంటారు, పప్పుచారు అంటారు, అన్నీ ఒకటేనండి. పలచగా చేస్తే పప్పుచారు అంటాము, కొంచెం చిక్కగా చేస్తే పప్పులుసు అనుకుంటాం. ఈ పొడి అయితే మిరప్పొడి ఒక 5 ఎండుమిరపకాయలును కాస్త చిన్న ముక్క ఎండు కొబ్బరి వేసానండి. ఆ ఎండు కొబ్బరి, ఆ తర్వాత తెల్లగడ్డలండి, గార్లిక్, అది కాస్త సాల్ట్ వేసాను. ఇది ఉడికించుకునేటప్పుడు కూడా పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, అందుకని దానికి తగ్గట్టే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత అది పెట్టేశానండి. ఇప్పుడైతే పప్పులుసు చిక్కుడుకాయ తాలింపు శనివారానికి, అంటే సాంబార్ చేసుకుంటాం ఒక్కోసారి, లేకపోతే పప్పులుసు చేసుకుంటాం. శనివారం అయితే అంతే కదండి మనం అందరం కూడాను. ఈ రోజుకైతే ఇంతవరకు నా పనులు చూపించానండి, నేను చేసే పనులు. అట్లాగే మీరు కూడా చేసుకుంటారా డైలీ దినచర్యలో భాగంగా అన్నట్టుగా నాకు ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంటు నాకు శక్తినిస్తుందని భావిస్తున్నానండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. నేనుంటాను.